ఒకసారి మన ఈ కొప్పరపు కవుల పురస్కారానికి ఆయన వచ్చారు.
అవును.
అప్పుడు మీరు, నేను, మా శర్మ గారు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన తీసుకొచ్చాం. మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన ఎక్కించాం. ఆ మధ్యలో అద్భుతమైనటువంటి సంఘటనలు జరిగాయి. దానికన్నా కూడా ఆయన వాళ్ళ బంధువుల ఇంట్లో బస చేశారు, మీకు గుర్తుంది కదా.
అవును అవును
వాళ్ళ బంధువుల ఇంట్లో బస చేసినప్పుడు ఆయన సాయంత్రం ఈ కొప్పవరపు కవుల పురస్కారం అయిపోయిన తర్వాత మరుసటి రోజు ఆయన్ని సబ్మెరైన్ చూడటానికి అని చెప్పి రమ్మన్నారు.
అవును. రమ్మన్నారు. అవును
ఆయనకి ఆహ్వానం వచ్చింది.
అవును.
అంటే చాలా గొప్ప గొప్ప సెలబ్రిటీలకు కానీ అది ఆ అవకాశం రాదు.
రాదు రాదు.
సెలబ్రిటీలలో ఆయనకి మించిన వాడు ఎవరున్నారుగా భారతదేశంలో?
అవును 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 అవును.
మొదటివాడు ఆయన. ఆయన్ని రమ్మన్నప్పుడు వాళ్ళు ఏమన్నారనంటే, ఆ సబ్మెరైన్ ఎక్కడానికి ఆ కెప్టెన్ వాళ్ళు, మీరు ఈ లుంగీ కట్టుకుని వస్తే అడ్డం పడుతుందండి, కొన్ని నిచ్చెనలు ఎక్కాల్సి ఉంటుంది అక్కడ, అందుకని మీరు కుర్తా పైజమా అయితే మీకు బాగుంటుంది అని అంటే ఆయన అటువంటి ఏమన్నా ఉంటే నా సైజుకి తెమ్మని మనకి చెప్పారు.
అంచేత మీరు అవును. వెంటనే పట్టుకొచ్చేసాం వెళ్ళి మనం రెండు తెచ్చు.
2 జతలు తెచ్చాం. 2 జతలు తీసుకొచ్చి సాయంత్రం మనం 4ంటికి వెళ్ళాం. వాళ్ళు 5ంటికి బయలుదేరి వెళ్ళాలి అక్కడికి, 4ంటికే వెళ్ళాం.
అవును అవును అవును
పెడితే ఆయన ఒకటి వేసుకున్నారు, రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేశారు, ఇది బాగుంది అని.
అవును.
అది వేసుకుని వేసుకుని ఇట్లా బొందు వేసుకుంటూ కట్టుకుంటున్నప్పుడు ఇలా వచ్చేసింది మొత్తం. అది గుర్తుందా మీకు?
దాని మీద పెద్ద జోకు వచ్చి
ఆయన
అది మర్చిపోలేని జోకు.
ఏంటి ఏమన్నారు?
అది చెప్పచ్చు చెప్పకూడదు. బొందు నన్ను ఏడిపిస్తుంది, బొందు బొందు పొందు కోరుతుంది.
సరదాగా అన్నారు ఉంటారు ఏమండి.
అంటే ఆ చక్క వెంటనే ఆయన చక్కగా మాట్లాడడం అది అది నవ్వొచ్చింది.
ఆ తర్వాత ఎవరి దగ్గర పిన్నీస్ తీసుకుని దాన్ని అక్కడే పెట్టి అట్టాగే పట్టుకుని ఉన్నారు ఆయన.
అవును,
పట్టుకుంటే దాన్ని మొత్తం చుట్టూ తిప్పి దాన్ని కట్టుకుంటున్నాం.
మనమే కట్టాం దాన్ని.
కట్టుకున్న తర్వాత ఆయన లాల్చీ వేసుకుని, చాలా బాగుంది, చక్కగా సరిపోయింది, ఇలాగే ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది అన్నారు. అయిన తర్వాత మనం హాల్లోకి వచ్చాం.
అవును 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 అవును
కెప్టెన్ వాళ్ళ వాళ్ళ అధికారిని పంపించాడు. ఒక ఆఫీసర్ ఒక ఆయన వచ్చాడు, నావీ ఆఫీసర్. వస్తే ఒకళ్ళు ఆయనతో పాటు వెళ్ళొచ్చు ప్రోటోకాల్ ప్రకారం, ఎవరు ఒకళ్ళని అనుమతిస్తారు.
అవును అవును అవును. ఎక్కువ మంది రాకూడదు.
వాళ్ళ బంధువుని తీసుకెళ్తారో తెలియదు, మనలో మిమ్మల్ని పిలుస్తారో తెలియదు, నన్ను పిలుస్తారో తెలియదు. మనం ఇద్దరం ఆ పక్కన నిలబడి ఉన్నాం.
అవును
ఆయన బంధువుని పిలుస్తారేమో అని అనుకున్నాం. ఆయన ఇలా చూసి ఆ ఆఫీసర్ వంక నా వంక చూపిస్తూ, ఇప్పుడు మనతో ఆయన వస్తున్నారు అని నన్ను అన్నారు, చూపించారు.
అవును అవును
సరే, అంతకన్నా అదృష్టం, నమస్కారం పెట్టి ఆయనతో పాటు వెళ్ళా.
అవును.
ఇక పాడుకుంటూ ఏదో పద్యాలు అవి ఇవి ఆయనతో పాటు కారులో వెళ్ళాం. వెళ్తే సబ్మెరైన్లో మీకు తెలియదుగా ఏం జరిగిందనేది. అది సుమారుగా ఒక 22, ఒక 30 అడుగులు, కనీసం 25 అడుగులు కింద ఉంటుంది నీళ్ళల్లో.
లోపలికి దిగాలి దిగాలి, మెట్లు మెట్లు దిగాలి.
నీళ్ళల్లోనే ముందు సముద్రంలో 25 అడుగులు నీళ్ళ లోపల ఉంటుంది.
అవును.
దాని లోపలికి వెళ్ళిన తర్వాత దాంట్లోనే 2 అంతస్తులు ఉంటాయి.
దాంట్లోంచి ఈ నెమ్మదిగా పట్టుకుని నిచ్చెనలు, ఆ నిచ్చెనలోంచి దిగాం. దిగితే అక్కడ శత్రువులు వస్తే వీళ్ళు ఎటువంటి బాంబులు వదులుతారు, వాళ్ళు కనుక బాంబులు వేసినట్టయితే వీళ్ళు ఎలా తప్పించుకోవాలి ఏమిటి అనేది అవన్నీ వాళ్ళు చూపిస్తున్నారు, దాని మెకానిజం అదంతా.
అవును
అక్కడే ఆ సబ్మెరైన్ కెప్టెన్ ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ విందు జరిగింది, భోంచేసాం. ఈ లోపల ఆ పైకి కిందకి ఎక్కారు. ఈ లాల్చీ ఉంది కదా, లాల్చీ పైజమాతో చకచక చక ఎక్కేస్తున్నారు, చకచక చక దిగుతున్నారు.
అవును అవును
దిగుతుంటే నేను అన్నాను, గురువుగారు, అప్పుడు ఆయనకి 75 ఏళ్ళు సుమారుగా, 70-75 ఏళ్ళు.
అవును అవును.
గురువుగారు ఈ వయసులో ఇట్లా ఏంటండి చకచక ఎక్కేస్తున్నారు, నిచ్చెన చకచక దిగేస్తున్నారు అన్న. అంటే మనం రోజు చేసే పని అదేగా, ఆరోహణ అవరోహణ.
ఆరోహణ అవరోహణ. అది అసలు ఒక్క సెకండ్ తడువుకోరండి, అంత అద్భుతంగా, ఎంత సహజసిద్ధంగా హాస్య చమక్కులు,
అంటే ఆయన రసమయ మూర్తి, ఎప్పుడు నిరంతరము ఆ రసస్వరూపంగానే ఉంటాడు.
రసమయమూర్తి.
ఆ రస దృష్టితోనే ప్రపంచాన్ని చూస్తాడు ఆయన, ఏ సన్నివేశాన్ని అయినా. లేకపోతే అంత ఇదిగా ఉండదు.
సామాన్యుడితో కూడా అంత ఆనందంగా ప్రేమగా ఉండేటువంటి తత్వం మనకు ఎక్కడో కానీ దొరకదండి అది. అప్పుడు అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మర్నాడు మనం భోజనానికి పిలిచాం.
అవును
సరే మా మిత్రుడు వేదభాస్కర్ గారని భోజనాలు, అలాగే అసలు వీడు ఎవరు, వీళ్ళ ఇంటికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తారు పెద్దవాళ్ళు, మహానుభావులు.
అవునవును
తప్పే ఉంది, నడవండి చక్కగా. అప్పుడు ఎంత మన ఆనందానికి ఇది లేదు. సరే అప్పుడు ఎంఆర్ఎల్ రావు గారు, మీరు, నేను వాళ్ళు కూర్చుని భోజనం చేసాం. ఇప్పటికి మర్చిపోలేనటువంటిది ఇది.
అవునండి.
అన్నీ చక్కగా వడ్డిస్తే గురుగారు మొహమాట పడకండిగా తినండి అంటే, భోజనం వ్యవహారంలో నాకు ఎటువంటి మొహమాటం ఉండదు, నేను భోజనానికి కూర్చుంటే అందరి భోజనాలు అయిపోతే నాది ఇంకో పావుగంట పడుతుంది, ఒక్కొక్కటి జాగ్రత్తగా వన్ బై వన్ అలా వరుస చూసుకుంటూ వస్తాను. ఎంత అందంగా తిన్నారో ఇప్పటిదాకా నేను ఎలా చూడలేదు ఒక్కడనండి. అది మర్చిపోలేనటువంటి అనుభూతి. తర్వాత 2-3 గంటలు ఇంట్లో ఉండిపోయి మా అమ్మాయి పాటలు విని ఆశీర్వదించి, నువ్వు బాగా మంచి స్థాయికి పెడతావు అమ్మ, బాగుంది పాట అని చెప్పేసి ఆశీర్వదించి వెళ్ళారు. అది మర్చిపోలేనటువంటి అనుభూతి. తర్వాత మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాం.
అవును
ఎయిర్పోర్ట్లో ఆయన ప్యారిస్లో జరిగిన అనుభవాలు చెప్పారు.
అవును
అక్కడ పగలబడి కింద పడి దొల్లాను నేనండి.
అవును
అంత కడుపు నొప్పి వచ్చేట్లాగా నవ్వించారు మన. ఆయన నవ్వకుండా మెల్లిగా చెప్తారు.
అవును. చాలా సంతోషం అండి వేదభాస్కర్ గారు.
అయ్యయ్యా,
ఈ రకంగా కాసేపు గురువు గారికి మన అనుభూతులన్నీ తెలుసుకుని ఒక నివాళిగా ఇది ఒక కార్యక్రమం అని అనుకున్నాను.
ఆయనకి నివాళిగా చాలా ఇటువంటి కార్యక్రమం మీరు చేయడం, మేము పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తున్నాను.
మీరు రావటం చాలా సంతోషం అయ్యా. నమస్కారం.
చాలా సంతోషం. నమస్కారం.